రాష్ట్రంలో కంబం చెరువు తర్వాత అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని బుక్కపట్నం చెరువు రెండో పెద్దది. కొత్త చెరువు, బుక్కపట్నం, పుట్టపర్తి ఇలా మూడు మండల కేంద్రాలు ఈ చెరువు గట్టు చుట్టూ ఉండడం దీని మరో ప్రత్యేకత. దాదాపు సున్నా పాయింట్ ఏడు ఐదు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన చెరువుకు తీవ్ర వర్షాభావంతో దశాబ్దం నుంచి ఒక్క చుక్క నీరు రాలేదు. తీవ్ర దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్న ఆ ప్రాంతంలో గతేడాది జనవరి నాలుగున సీఎం చంద్రబాబు పర్యటించారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాల్గొన్నారు. బుక్కపట్నం చెరువుకు హంద్రీనీవా నీటిని మళ్లించాలని అప్పుడు మంత్రిగా ఉన్న పల్లె రఘునాథరెడ్డితో పాటు మూడు మండలాలకు చెందిన రైతులు సీఎంకు విన్నవించుకున్నారు. కనీసం గుక్కెడు తాగునీరైనా ఇప్పించాలని వేడుకున్నారు. ప్రజల ఆవేదన చూసి చలించిన సీఎం ఏడాదిలోగా చెరువును నింపుతామని, కట్టలన్నీ భద్రం చేసుకోవాలని హామీ ఇచ్చారు. ఇందుకోసం అక్కడికక్కడే మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. సీఎం హామీ మేరకు సరిగ్గా ఏడాది నాటికి బుక్కపట్నం చెరువుకు నీరు రావడమే కాకుండా దిగువకు మరువ పారుతోంది.
చాలా హ్యాపీగా ఉంది చూడడానికి. ఎప్పుడు చూడలేదు అనంతపూర్ ఈ డిస్టిక్ లో ఇంత కరువు ప్రాంతంలో ఎప్పుడు చూడలేదు ఇన్ని నీళ్ళు. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఎంజాయ్ చేయడం, చాలా బాగుంది. సీఎం గారికి, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా హ్యాపీ, ధన్యవాదాలు చెప్తున్నాను.
బాగా సంతోషంగా ఉంది సార్. పది సంవత్సరాల నుంచి నీళ్లు చూసి లేదు, మళ్ళీ చంద్రబాబు వలన చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబుకు మేము చాలా కృతజ్ఞతలు చేస్తున్నాం సార్.
ఇక్కడ వచ్చేటప్పుడు మాకు ఇట్లుంటుందని తెలుసు సార్. ఇక్కడికి వచ్చినాక ఎంత హ్యాపీగా ఉందంటే ఇంకెప్పుడు చూడలేదు సార్. చాలా హ్యాపీగా ఉంది సార్.
దశాబ్దం తరువాత చెరువుకు నీరు రావడం అక్కడి ప్రజల్లో సంతోషాన్ని నింపింది. బుక్కపట్నం, కొత్త చెరువు, పుట్టపర్తి మండలాల నుంచి ప్రజలు చెరువును చూసేందుకు తరలివస్తున్నారు. విద్యార్థులు ప్రత్యేకంగా టూర్ వేసుకుని చెరువు అందాలను తిలకిస్తున్నారు. ఎప్పుడూ జనసంచారం లేని ప్రాంతంలో ఇప్పుడు జాతర వాతావరణం నెలకొంది. బుక్కపట్నం చెరువులో అసలు నీటిని చూస్తామనుకోలేదని సీఎం చంద్రబాబు ఇచ్చిన మాటతో తమ కష్టాలు తీరాయని స్థానికులు అంటున్నారు.
అసలు ఇక్కడ ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. ఇక్కడ బుక్కపట్నంలో ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరము చాలా అందరము సంతోషంగా ఆహ్లాదకరంగా ఇక్కడే ఉండాలనిపిస్తుంది మాకి.
చాలా ఏండ్ల తర్వాత చూస్తాను. అసలు ఇక్కడ ఈ చెరువు నిండక చాలా ఏండ్లు అయిపోయింది. కానీ ఈ సంవత్సరం ఇంత బాగా ఉండడానికి చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఈ చుట్టుపక్కల గ్రామాలకి నీళ్ళు అందడం వల్ల రైతులకు కూడా చాలా బెనిఫిట్.
ఆనందం చాలా ఉంది, దండికి పైకి పోతుంది. స్వామి తాకి చంద్రబాబు నాయుడు ఇంకా పోతుంది నాకు. నేను ఆనందంతో వచ్చిన చూద్దామని.
బుక్కపట్నం చెరువును ప్రభుత్వ చీఫ్ విప్ పల్లె రఘునాథరెడ్డి, జిల్లా కలెక్టర్ వీరపాండియన్ పరిశీలించారు. శాస్త్రోక్తంగా గంగ పూజలు నిర్వహించి జలహారతి ఇచ్చారు.
ఎక్కడ కృష్ణానది, ఎక్కడ కృష్ణమ్మ నీళ్లు, ఎక్కడ బుట్ట బుక్కపట్నం, ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణింపజేసి హంద్రీనీవా ద్వారా నీళ్ళు ఇచ్చారంటే ఈ నియోజకవర్గంలో ప్రజలే కాకుండా అనంతపురం ప్రజలంతా జీవితాంతం ఆయన దేవునిగా చూస్తాము, కృతజ్ఞతగా ఉంటాము. ఇది రైతులకు ఆయన చే ఇచ్చిండే వరంగా మేము భావించవచ్చు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాలు కూడా అధికారులకు ఇచ్చారు. ఈ రోజు పాయింట్ ఫైవ్ సెవెన్ టీఎంసీ పూర్తిగా ఇచ్చేసి మరవల్లో ఈ నీళ్ళు అనేది పారుతూ ఉంది. సో ఇక్కడ ఉన్న జనాలు, రైతులు చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
ఇచ్చిన హామీ నెరవేర్చిన సీఎం ఈ నెల పదకొండున చెరువును చూసేందుకు వస్తున్నందున జనహారతి పడతామని పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు అంటున్నారు.